కరువు ప్రాంతాలకు కృష్ణా వరద జలాలను మళ్లించే కీలక ప్రాజెక్టు వెలిగొండ ఇప్పటికీ పూర్తి కాలేదు. ఈ ప్రాజెక్టులో భాగంగా వెలిగొండ టన్నెళ్ల నుంచి నల్లమల సాగర్ జలాశయానికి నీళ్లు తీసుకువెళ్లేందుకు వైఎస్ హయాంలో 105 కోట్లు వెచ్చించి తవ్విన ఫీడర్ కాలువ మాత్రం శిథిలమైంది. నిర్మాణ డిజైన్ లోపాలతో పాటు ఇన్నాళ్ల వర్షాలకు ఆ కాలువలో నీళ్లు చేరి కొన్ని చోట్ల ఆనవాళ్లు కోల్పోయింది. దీంతో కాలువను తీర్చిదిద్దేందుకు, అవసరమైన చోట్ల రిటైనింగ్ వాల్ నిర్మించేందుకు, లైనింగ్ పనులకు కూటమి ప్రభుత్వం 456 కోట్లతో శుక్రవారం పాలనామోద ఉత్తర్వులు ఇచ్చింది. వెలిగొండ టన్నెళ్ల నుంచి దాదాపు 21.8 కిలోమీటర్ల మేర ప్రవహిస్తోంది. ఇందులో 1500 క్యూసెక్కులు మళ్లించాల్సి ఉంది. కాలువ వెడల్పు 23 మీటర్లు. ఆ సమీప పొలాల్లో ఉన్న నాసిరకం మట్టిని తీసుకువచ్చి కాలువ నిర్మించారని స్థానికులు చెబుతున్నారు. కాలువలో పిచ్చి మొక్కలు పెరిగిపోయాయని, గట్టు అంతా అనేక చోట్ల జారిపోయింది, పెద్ద రంధ్రాలు పడ్డాయి. నిజానికి అప్పట్లోనే ఇంజనీరింగ్ అధికారులు ఇక్కడ మట్టికట్ట సరిపోదని సిఫార్సు చేశారు. రిటైనింగ్ వాల్ నిర్మించాలని, కాలువకు సీసీ లైనింగ్ కూడా అవసరమని పేర్కొన్నారు. నాసిరకం మట్టితో పనులు చేసిన ఫలితంగా ఇప్పుడు మళ్లీ వందల కోట్లు ఖర్చు చేయాల్సిన పరిస్థితి వచ్చిందని స్థానికులు మండిపడుతున్నారు. ఈ కాలువ ఆధునీకరణకు నిధులు మంజూరు కావడంతో జలవనరుల శాఖ టెండర్లు పిలిచేందుకు సన్నద్ధమవుతోంది.